Welcome to Apnews5. సేవే లక్ష్యంగా నిరుపేద వర్గాలకు తన వంతుగా ఏదో చేయాలన్న ఉద్దేశంతో వాళ్ళ అవసరాలను గుర్తించి ఎస్ఎస్ ఫౌండేషన్ ద్వారా సేవ చేసేందుకు తాను సిద్ధంగా ఉన్నానని, అంతర్జాతీయ రోటరీని ఆదర్శంగా తీసుకుని సోంపేటలో శివసాయి సేవా ఫౌండేషన్ ద్వారా సేవలు అందించేందుకు ఇకపై సంపాదనలో 50% నగదును బ్యాంకులో డిపాజిట్ చేస్తూ దాని నుండి వచ్చే వడ్డీతో పాటుగా తన సంపాదనలో కొంతవరకు సేవా కార్యక్రమాల కోసం ఏర్పాటు చేస్తున్నట్లు ఎస్ఎస్ సేవా ఫౌండేషన్ను వ్యవస్థాపకుడు డాక్టర్ దుద్ది శ్రీనివాసరావు తెలియజేశారు. ఈ మేరకు సోమవారం శివరామ ఉచిత కళ్యాణ మండపం నిర్మాణ ప్రాంగణంలో డాక్టర్ శ్రీనివాస్ కళ్యాణ మండపం నిర్మాణం కొరకు తాను 2 లక్షల రూపాయలను తన ఫౌండేషన్ ద్వారా మొదటి విరాళాన్ని ప్రకటించారు. అనంతరం కళ్యాణ మండపం ఆవరణలో పచ్చని మొక్కలు నాటి అవి ఆరోగ్యవంతంగా పెరిగేందుకు ప్రత్యేక చర్యలు చేపట్టారు. పర్యావరణ పరిరక్షణకు ప్రతి ఒక్కరి బాధ్యతని, భావితరాలకు కాలుష్యరహిత సమాజాన్ని అందించడమే యువత ముందడుగు వేయాలని పిలుపునిచ్చారు.
మరి ఈరోజు ఇంతట ఘనంగా మనకి ఇచ్చినందుకు ఎంతోమంది మనకి దాతలు ఇచ్చారు. ఈ కాన్సెప్ట్కి మనకి వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు అర్పిస్తున్నాం. అందులో మాకు సహాయ సహకారం వెన్నంటి ఉండి మా బయటికి మా కమిటీ అందరికి కూడా వీధి సభ్యులందరూ కూడా చేదోడు వాదోడు ఉంటున్నారు కాబట్టి మా చిన్న సత్కారం, చిరు సత్కారాన్ని అతను మన్నించి తీసుకోవాలని ప్రార్థిస్తున్నాం. ఏ మనలో ఏదన్నా పట్టుకోవచ్చు.
తమ్ముడు కొంచెం ఇటు రా. అలాగే, అలాగే.
అరే, ఆ కార్నర్ పట్టు. చూసారా, కార్యక్రమాలు ఎన్నో చేస్తున్నందుకు నేను ఎంతో అభినందిస్తున్నాను. ఇది మా ఆలయ కమిటీ అందరూ కూడా సంతోషం వ్యక్తపరుస్తున్నాం. అలాగే అతను చేసిన సేవలు అంత ఇంత కాదు. దేశంలో ఎంతోమంది ధనికులు ఉంటారు. అందరూ కూడా ఇటువంటి సేవా తత్పరులై ధనధాన్యాలు ఉండి కూడా ఇవ్వలేని వారిని నోచుకొని ఉంటారు. కానీ ఈరోజు మనకి ఒక ఆదర్శప్రాయుడైనటువంటి ఈ వీధి వాసుడైనటువంటి మన దుద్ది శ్రీనివాసరావు గారు ఎన్నో సేవా కార్యక్రమంలో బిరుదాంకితం పొందినటువంటి డాక్టరేట్, అది అసామాన్యమైనటువంటి ఈరోజు మనం ఈ సందర్భంలో మనం నెమరువేసుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. అలాగే త్యాగే నైకే అమృతత్వం మానసు అంటే త్యాగం చేస్తే ఏదైనా అమృతం సిద్ధిస్తుంది. కానీ మనం ఒక విత్తనం నాటితే కదా మొక్క అవుతుంది. ఆ మొక్క మనకి ఓ పువ్వు పుష్పాన్ని ఇస్తుంది. ఆ పుష్పం ఒక కాయ అవుతుంది. ఆ పిందె ఒక కాయ అవుతుంది. ఆ కాయ ఒక పండు అవుతుంది. ఆ పండు నుండి వస్తున్నవి ఎన్నో జీవరాశులకి మనకి అందిస్తున్నటువంటి
ఇలా చూడండి, రైట్. ఆగు, ఆగు.
ఇవ్వండి. శ్రామికులైతే అందరికి కూడా కష్టాల్లో ఒక ఆపద్బాంధవుడుగా ఈరోజు డాక్టరేట్ బిరుదు పొందినటువంటి దుద్ది శ్రీనివాసరావు గారు ఈ సేవా ఫౌండేషన్కి అధ్యక్షత వహించి నన్ను ఇక్కడ పిలిపించి
మహావిష్ణోరాజ్ఞీవర్తమానస్యాద్య బ్రాహ్మణే ద్వితీయ ప్రార్ధే శ్వేతవరాహ ప్రథమ పారిజం భోద్వీపే భరతవర్షే భరతఖండే మేరోర్దక్షిణదిగ్భాగే గంగా గోదావరి వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నో. ఓం సుముఖాయ నమః, ఓం ఏకదంతాయ నమః, ఓం కపిలాయ నమః, ఓం గజ.
యుక్తో మన్యేత తత్వేషు పశ్యన్ శృణ్వన్ జిఘ్రన్ గచ్చన్ స్వపన్ శ్వసన్ ప్రలపన్ విసృజన్ గృహన్ మున్విష్ణుం విష్ణురపి ఇంద్రియాణి ఇంద్రియార్థేషు వర్తంతే ధారయన్. ఏడు ధారపోయమన్నాడంటే కృష్ణ, ప్రపంచంలో ఉండే అంతటి కూడా నీకు ఇచ్చాను రా, నీకు మానవ
అందరికీ హృదయపూర్వక నమస్కారాలతో ఈరోజు ఎస్ఎస్ సేవా సంస్థ అంటే శివసాయి సేవా ఫౌండేషన్ని ఈరోజు ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. ఈరోజు ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ సేవా సంస్థ ద్వారా పలు రకాల సేవలు అందించాలని చెప్పి రోటరీ ఇన్స్పైర్తో ఈరోజు ఈ సేవా కార్యక్రమం ఆరంభం చేయడం జరిగింది. ఈ సేవా కార్యక్రమంలో ఈరోజు ఇక్కడ ఈ లోకనాథ గుడి ప్రాంగణంలో శివరామ ఉచిత కళ్యాణ మండపం నిర్మాణం కాబడుతుంది. దాన్ని పూర్తిగా ఈ సంవత్సరంలో అది పూర్తి చేసి తదుపరి ఇక్కడ ఉచిత పెళ్లిళ్ళు చేయడానికి నిర్ణయించడం జరుగుతుంది. దాంట్లో ఈ శివసాయి ఫౌండేషన్ ఎస్ఎస్ ఫౌండేషన్ ద్వారా ప్రతి నెల ఒక పేదవాళ్ళకి ఒక జంటకి ఉచితంగా వివాహాలు చేస్తూ వారికి తాళిబొట్టు పట్టుబట్టలతో సైతం 100 మందికి భోజనాలు పెట్టడానికి నిర్ణయం తీసుకోవడం జరిగింది. అలాగే ఈ సేవా కార్యక్రమాలు ప్రతి ఒక్కరికి అందాలని పేదవాళ్ళకి విద్య, వైద్యం, అలా పలు గోవులకు గోదానం, రక్తం అందిన వాళ్ళకి రక్తదానం చేయడంలో ముందుంటాం. ప్రతి సభ్యులు కూడా ఇక్కడ ఉన్న సభ్యులు అందరూ కూడా రక్తదానాలు చేస్తూ అందరూ సేవా కార్యక్రమాలు ఉన్నారు. ఈ రోజుకి ఈ స్థాయిలో మేము ఉన్నామంటే ఈ ఎస్ఎస్ సేవ మొత్తం సభ్యుల సహకారంతో ఇప్పటి వరకు గత కోవిడ్లో కానీ మన సేవలు అందించాం. అలాగే హృదయ ఫౌండేషన్లో సుమారు 10,000 మందికి సేవలు అందించాం. దాంతోపాటుగా మన రోటరీలో మీ మధ్యన మీకు తెలిసిందని రోటరీలో అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత 1,50,00,000తో సేవా కార్యక్రమంలో 500 పైగా సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. ఈ సేవలతో పాటుగా నా ఉద్దేశం ఏంటంటే ఇది రోటరీని ఇన్స్పైర్గా తీసుకొని మన సంస్థల ఇక నుంచి నా సంపాదనలో 50%ని మన ట్రస్ట్కి రిజిస్ట్రేషన్ చేసి ట్రస్ట్లో చేయడానికి, దాంట్లో వచ్చిన అమౌంట్తోనే ఆ వడ్డీ అమౌంట్తో దీంతోనే సుమారు పెద్ద అమౌంట్ దాంట్లో డిపాజిట్ చేయడం జరుగుతుంది. దాంట్లో వచ్చిన అమౌంట్తో సేవలు అందించడం జరుగుతుంది. ప్రతి సభ్యులు కూడా ఇక్కడ మన మనస్ఫూర్తిగా సేవలు చేస్తున్నారు. ఈ సేవలన్నీ పేదవాళ్ళకి అందాలి, దరికి చేరాలని మా ఉద్దేశం. మరొక ఉద్దేశం ఏంటి ఏమీ లేదు. ఇది సేవలు చేయాలనే ఏజెండాతో శివసాయి ఎస్ఎస్ సేవా ఫౌండేషన్ నిర్మాణం స్థాపించడం జరిగింది ఈ సంవత్సరం ఈరోజు. దీన్ని ప్రతి ఒక్కరు కూడా ఆశీర్వదించి మాకు ప్రతిదానికి కోఆపరేట్ చేయవలసిందిగా వినయపూర్వకంగా కోరుచున్నాం. ధన్యవాదాలు సార్, ధన్యవాదాలు. Thank you very.